అలాగే మనం కూడా పరిపూర్ణతలోనికి వచ్చిన తర్వాత దేవుడు కోరుకున్నట్లుగా ఈ మారు మనసు అనుభవం, మోకాళ్ళ అనుభవం, పరిశుద్ధాత్మ బాప్తిస్మం అనుభవం పరిపూర్ణమైన స్థితిలోనికి వచ్చిన తర్వాత దేవుడు ఏం చేస్తాడో తెలుసా? అసాధారణమైన వ్యక్తులుగా మార్చేస్తాడు. ఎలా మార్చేస్తాడు? ఎస్, ఏలియా సామాన్యమైన వ్యక్తి కాదు, అసాధారణమైన వ్యక్తి. ఒక నార్మల్ పీపుల్ కాదు, అతడు ఒక అసాధారణమైన వ్యక్తి. ఆయన ఒక స్పెషల్. ఆయన మనలాంటి స్వభావం కలిగిన మనుషుడైనను అతడు ఒక అసాధారణమైన వ్యక్తి. అతడు వర్షం కురవకూడదంటే కురవదు, ప్రకృతిని శాసిస్తాడు అతను. వర్షం కురవమంటే కురుస్తుంది, అగ్ని భూమి మీదకి రమ్మంటే వస్తుంది ఆకాశం నుండి, కింద నొప్పి పెట్టకుండా. ఇవి అసాధారణమైన వ్యక్తులే చేయగలరు ఈ పనులు, అందరూ చేయరు. ఒక రోజున మోషేని దేవుడు కేకేసి అంటున్నాడు, ఎందుకు నాకు మొరపెడుతున్నావు? నాకు మొరపెట్టవలసిన పని ఏంటి? నువ్వు సాధారణమైన వ్యక్తివి కాదు మోషే, నువ్వు అసాధారణమైన వ్యక్తివి. కాబట్టి నీ చేతిలో కర్ర ఎత్తి సముద్రానికి ఆజ్ఞాపించు, నీ మాట సముద్రం వింటుంది. ఎందుకంటే నువ్వు సామాన్యమైన వ్యక్తివి కాదు, నువ్వు సాధారణమైన వ్యక్తివి కాదు, నా పోలికలోనికి వచ్చావు, పరిపూర్ణత చెందావు. కాబట్టి నువ్వు అసాధారణమైన కార్యాలు చేస్తావు మోషే, కాబట్టి ఆ సముద్రంకి ఆజ్ఞాపించు అన్నాడు. అప్పుడు సముద్రానికి ఆజ్ఞాపించాడు, సముద్రం రెండు పాయలైపోయింది. మోషే మాట వింది సముద్రం. స్తోత్రం చెప్పండి గట్టిగా. అంటే అర్థం చేసుకోండి, అసాధారణమైన వ్యక్తిగా నువ్వు మారాలంటే ముందు పరిపూర్ణుడిగా నువ్వు మారాలి. పరిపూర్ణుడిగా నువ్వు మారిన తర్వాత ఇలాంటి అసాధారణమైన పనులు, మనుషులకు అసాధ్యం అన్న పనులు నువ్వు సుసాధ్యము చేయిస్తావు. నీ చేత దేవుడు అద్భుతాలు చేస్తాడు. అర్థమవుతుందా మీకు? దేవుని కార్యాలు ఎప్పుడు కూడా ఎలా ఉండాలంటే మనం గుర్తించలేం. ఇది మనుషులకి అసాధ్యం కానీ దేవునికి సాధ్యమే అన్నట్లుగా ఉంటాయి. అసాధారణమైన వ్యక్తిగా మోషే మారాడు, అసాధారణమైన వ్యక్తిగా ఏలియా మారాడు. అందుకనే యేసుక్రీస్తు అసాధారణమైన వ్యక్తి కానీ సాధారణమైన వ్యక్తి కాదు యేసుక్రీస్తు. అందుకని యేసుప్రభు రూపాంతరం పొందినప్పుడు యేసుక్రీస్తు ఎలాగ అసాధారణమైన వ్యక్తో మోషే ఏలియా కూడా అసాధారణమైన వ్యక్తులే. కాబట్టి ఏలియా ఒక పక్కన, మోషే ఒక పక్కన రూపాంతరం పొందినప్పుడు యేసుప్రభు పక్కన నిలబడ్డారు. స్తోత్రం చెప్పండి గట్టిగా. అవునా కాదా? అవునా కాదా? లేఖనాలు తెలుసు కాబట్టి మాట్లాడుతున్నాను మీతో చూపించకుండా, లేకపోతే లేఖనాలు చూపిస్తాను. ఆ రూపాంతరం మనలోనికి రావాలి. అప్పుడు అసాధారణమైన వ్యక్తులుగా మనం మారిపోతాం. స్తోత్రం చెప్పాలి. సాధారణమైన వ్యక్తులు గొల్యాతుని ఏమీ చేయలేరు. కానీ దావీదు అసాధారణమైన వ్యక్తి కాబట్టి గొల్యాతుని ఒక్క రాడుతో పడగొట్టి కత్తి లేకుండా సవాల్ చేశాడు, ఈరోజు నీ తల తెగ నరుక్కుపోతానని.
కత్తి లేదు, కర్ర పట్టుకెళ్ళాడు, 5 రాళ్ళు పట్టుకెళ్ళాడు, ఒడిసెలు పట్టుకెళ్ళాడు. కానీ ఏమని సవాల్ చేస్తున్నాడు? నీ తల నరుక్కుని పోతాను ఇయ్యాలంటున్నాడు. కత్తి లేకుండా ఆ మాట ఎలా చెప్పగలిగాడు? చెప్పాను కదా ఉదయం. అంటే అతను ఒక అసాధారణమైన వ్యక్తి, సాధారణమైన వ్యక్తి కాదు, ఒక నార్మల్ వ్యక్తి కాదు. దేవుని అభిషేకం అతని మీద ఉంది, దేవుడు ఇష్టానుసారమైన మనుష్యుడు. కాబట్టి అతడు అసాధారణమైన పనులు చేయగలుగుతాడు, అసాధారణమైన పనులు చేయగలిగాడు. మోషే కావచ్చు, ఏలియా కావచ్చు, దావీదు కావచ్చు, వీళ్ళందరూ కూడా అసాధారణమైన పనులు, అసాధ్యం అనుకున్న పనులు సుసాధ్యం చేసి చూపించారు. అంటే ఎప్పుడైతే నువ్వు దేవుని పోలికగా మరి పరిపూర్ణతలోనికి వస్తావో పరిశుద్ధాత్మ శక్తితో అసాధారణమైన కార్యాలు చేస్తావు. అంటే అసాధారణమైన వ్యక్తిగా మారిపోతావు. స్తోత్రం చెప్పాలి. సాధారణమైన వ్యక్తి అన్నట్టుగా కాదు, వేల మందికి ఒకటిగా కనబడతావు, కోట్ల మందికి ఒకటిగా కనబడతావు. అందరిలో ఒకటిగా ఉండవు నువ్వు, అందరిలో ఒకటిగా ఉండవు. దేవుడు నిన్ను ఎన్నుకుంటాడు, ప్రత్యేకపరుస్తాడు, నిలబెడతాడు, లీడర్ని చేస్తాడు, లీడర్ని చేస్తాడు. ఎందుకంటే అసాధారణమైన వ్యక్తివి కదా, నిన్ను లీడర్ని చేసి నిలబెడతాడు, మాట్లాడిస్తాడు నీ చేత, కార్యాలు చేయిస్తాడు నీ చేత, గొప్ప తలాంతులు ఇచ్చి వాడుకుంటాడు నీ ద్వారా, అద్భుతాలు చేస్తాడు నీ ద్వారా. స్తోత్రం చెప్పాలి. అసాధారణమైన స్థితికి నువ్వు రావాలి, అలాంటి పరిస్థితిలో నువ్వు నిలబడాలి. అంతేకాని నార్మల్ వ్యక్తిగా దేవుని దగ్గరికి వచ్చి ఎప్పుడు చూడు ఆయన్ని బ్రతిమలాడుకోవడం ఉండడం కాదు. దేవుడే మనకు ఒక ఆజ్ఞ ఇచ్చాడు. ఏమని తెలుసా? నువ్వు చేయగలదు, నా యందు విశ్వాసం ఉంచువాడు నాకన్నా గొప్ప కార్యాలు చేస్తాడని యేసు ప్రభువే చెప్పారు యోహాను సువార్తలో. కాబట్టి మనము అసాధారణమైన వ్యక్తులుగా మారిపోవాలి. ఎలా మారిపోవాలి? సాధారణమైన వ్యక్తులు గొలియాతుని చంపలేరు. ఈరోజు నీ జీవితంలో ఉన్న గొలియాతు నువ్వు చంపాలంటే సాధారణమైన వ్యక్తిగా ఉంటే చంపలేవు. అసాధారణమైన వ్యక్తిగా ఉంటేనే నువ్వు చంపగలవు. గొలియాతుని చంపిన తర్వాతే నీవు అందరి దృష్టిలో పడతావు. దావీదు గొలియాతుని చంపిన తర్వాతే రాజు దృష్టిలో పడ్డాడు, అందరి దృష్టిలో పడ్డాడు. అర్థమవుతుందా? నువ్వు కూడా గొలియాతుని చంపిన తర్వాత, నీలో ఉన్న గొలియాతుని చంపిన తర్వాతే నువ్వు అందరి దృష్టిలో పడతావు, గనుల దృష్టిలో పడతావు, గొప్పవారి దృష్టిలో పడతావు. గుర్తుంచుకో, అది అసాధారణమైన వ్యక్తులే చేయగలరు, సాధారణమైన వ్యక్తులు చేయలేరు, వారి వల్ల కాదు. ఎంతమందికి అర్థమైంది? ఇప్పుడు మనం ఎలా మారాలి చెప్పాలి అంటే, సాధారణమైన వ్యక్తి ప్రార్థన ఎలా ఉంటుందంటే, ఏమో ప్రభు చేస్తే చేస్తాడు, లేకపోతే లేదు, దేవుని చిత్తమండి అన్నట్టుగా ఉంటుంది. కానీ అసాధారణమైన వ్యక్తి ఖచ్చితంగా రేపు ఈ కార్యం జరిగి తీరుతుంది అని నమ్ముతాడు, అది సాధిస్తాడు.
అది ఎలాంటిదైనా సరే, ఎలాంటిదైనా సరే జరిగి తీరుతుంది. ఎందుకంటే అతడు సామాన్యమైన వ్యక్తి కాదు, ఏదో సరిపెట్టుకుని వెళ్ళిపోవడానికి. అసాధారణమైన వ్యక్తి, లేనిది ఉన్నట్టుగా కూడా చేయగలిగిన వ్యక్తి. స్తోత్రం చెప్పాలి. ఏలియా నీకు పైన ఏం కనపడుతుందో చూడు, ఆ గుట్టెక్కు చూడు అన్నాడు పనివాడిని. ఆడు వచ్చి అంటాడు, ఏమీ లేదు, నా ఏలినవాడు ఏం కనబడట్లేదు అంటాడు. అరే మళ్ళీ వెళ్ళి చూడరా అంటాడు. అలా 7 సార్లు వెళ్ళి చూడరా, అప్పుడే వచ్చేస్తావేంటి, జరగబోయేదేంటో నాకు తెలుసు అంటున్నాడు. అయితే అలా చూస్తే అంటాడు, మనిషి అరిచేయంత మేఘము పైకెక్కుచున్నది అంటాడు. అయితే నువ్వు వెళ్ళి ఆహాబుతో చెప్పు, నువ్వు త్వరగా ఇంటికి వెళ్ళి భోజనం చేయి, విస్తారమైన వర్షం కురవబోతుందని చెప్పి అంటాడు. అప్పుడు 3.5 సంవత్సరాల నుంచి వర్షాలు లేవు భూమి మీద. కానీ చిన్న మేఘము, అప్పటికే ఏం వింటున్నాడు? విస్తారమైన వర్షం కురిసినట్టు ఒక ధ్వని వింటున్నాడట ఏలియా. విస్తారమైన వర్షం కురుస్తున్నట్లు ఒక ధ్వని పుట్టుచున్నది, నువ్వు వెళ్ళి భోజనం చేయని ఆహాబుతో చెప్తాడు. అంటే ఇంకా మేఘం పట్టలేదు అక్కడ, విస్తారమైన వర్షం కురుస్తున్నట్లు ఒక ధ్వని. అంటే ఇతడు జరగబోయేదాన్ని చూడగలదుడు, జరగబోయే విషయంలో ఒక ఆత్మీయ శబ్దం వినగలదుడు కూడా. అసాధారణమైన వ్యక్తులు అంతే, అలాగే ఉంటారు. స్తోత్రం చెప్పాలి. హల్లెలూయా. పౌలు గారు ఓడలో ప్రయాణం చేస్తున్నారు. తుఫాను హెచ్చరికలు కూడా ఏమీ లేవు, బాగుంది, వాడంతా చక్కగా వెళ్తుంది. వాడ కెప్టెన్ని కేకేసాడు, వాడలో ఉన్న సైన్యాధిపతిని కేకేశాడు. అందులో చాలామంది ఖైదీలు ఉన్నారు, సైన్యాధిపతి ఉన్నాడు. సైన్యాధిపతి అంటే 100 మంది సైనికులకు ఒక అధిపతి ఉంటాడు. 100 మంది సైనికులకు ఒక అధిపతి ఉంటాడు, వారిని సైన్యాధిపతి అంటారు. ఆ సైన్యాధిపతిని కేకేసి పౌలు గారు అంటున్నారు, పరిశుద్ధాత్మ దేవుడు పెద్ద ప్రమాదం వచ్చి మనకేదో నష్టం కలగబోతుందని చెప్తున్నాడు అని చెప్తాడు. ఈ పౌలు గారి మాటలు నమ్మడు. ఎందుకంటే కెప్టెన్కి, వాడ కెప్టెన్కి, వాడలో ప్రయాణం చేసేవారికి వాతావరణం గురించి బాగా అనుభవం ఉంటుంది. వారికి ఒక సూచనలు హెచ్చరికలు ముందే వచ్చేస్తాయి. అప్పుడు కెప్టెన్ దగ్గరికి వెళ్ళి పలానా వ్యక్తి ఎలాగ అంటున్నాడంటే, అనుకోండి అయ్యా మాకు తెలుసు, మాకు అనుభవం, చూడండి ఆకాశం ఎంత బాగుందో, ఇప్పుడు తుఫాన్ ఏంటి, ఇప్పుడు హెచ్చరికలు ఏంటి, మాకు అలా అని తెలిస్తే ముందే హెచ్చరికలు వస్తాయి, మేము అసలు ఆ వాడ బయలుదేరవలసిన పరిస్థితి ఉండదు, అలాంటివి అన్నా మాకు కనబడతాయి, ఆ సూచనలు కనబడతాయి. అదేమి లేదండి, ఆ పిచ్చోడు మాటలు నమ్మకండి అని చెప్పాడు కెప్టెన్ సైన్యాధిపతితో. కొంచెము దూరం వెళ్ళేసరికి, ఒక రోజు గడిచేసరికి ఏం జరిగిందంటే పెద్ద తుఫాను వచ్చి వాడ బద్దలైపోయేంత ప్రమాదం వచ్చింది. అంటే పౌలు గారు అసాధారణమైన వ్యక్తి కాబట్టి, దేవునిలో క్రీస్తు పోలికలోనికి వచ్చినవాడు కాబట్టి పౌలు గారికి ముందే ఆ సూచన తెలిసిపోయింది.
నీకు నాకు కూడా రాబోయేదేంటో కూడా చూపించేస్తాడు దేవుడు, జరగబోయేదేంటో కూడా చూపించేస్తాడు నువ్వు అసాధారణమైన వ్యక్తిగా మారినప్పుడు. మీకు అర్థమైందా లేదా చెప్పాలి. అసాధారణమైన వ్యక్తులుగా మారి పరిపూర్ణతలోనికి రావడం కొరకే ఈ ఉపవాస ప్రార్థనలు, ఈ మీటింగ్లు, ఈ యొక్క సమర్పణ కోడికలు. అర్థమవుతుందా? కాబట్టి అలాంటి స్థాయి వచ్చేంత వరకు ఒక పట్టుదలతో మనం ప్రార్థనలో ఉండాలి. అలాంటి స్థాయి మనకు రావాలి. అప్పుడు కోట్లలో ఒకడవు కాదు, కోట్ల మందికి ఒకటిగా మారుతావు. లక్షల్లో ఒకడవు కాదు, లక్ష మందికి ఒకటిగా మారుతావు. స్తోత్రం చెప్పాలి గట్టిగా. వెయ్యిల్లో ఒకడవు కాదు, 1000 మందికి ఒకటిగా మారుతావు. 100లో ఒకడవు కాదు, 100 మందికి ఒకటిగా మారుతావు. ఒక లీడర్ అవుతావు. అసాధారణమైన స్థితి దేవుడు నీలో చూసినప్పుడు, అటువంటి స్థితి నీలోకి వచ్చినప్పుడు. అర్థమైన వారు గట్టిగా స్తోత్రం చెప్పండి. అర్థమైందా లేదా? అర్థమైందా లేదా? మోషే ఎలాంటి వాడు? అసాధారణమైన వ్యక్తి. ఏలియా ఎలాంటి వాడు? ఎలీసా ఎలాంటి వాడు? ఎలీషా గురించి ఒక విషయం తెలుసా? ఎలీషా చచ్చిపోయాడు, అతన్ని సమాధి చేసేసారు. చాలా రోజులైంది, ఎముకలు ఎండిపోయాయి. ఈలోగా యుద్ధం జరుగుతుంది ఇజ్రాయెల్ ప్రజలకి. యుద్ధం జరుగుతున్నప్పుడు ఒకడు చచ్చిపోయాడు యుద్ధంలో. వాడిని పాతి పెడతకు తీసుకొస్తున్నారు సమాధి చేయడానికి. ఈలోగా శత్రువులు వచ్చేస్తున్నారని హెచ్చరికలు వచ్చాయి. శత్రువులు వచ్చేస్తున్నారని హెచ్చరికలు పడేసరికి ఏమైందంటే, ఎలీసా సమాధి ఉంటే ఈయన కప్పెట్టి ఈయన చేసేలోగా శత్రువులు వచ్చి మనల్ని చంపేస్తారు అని చెప్పేసి ఎలీసా సమాధి ఉంటే ఎలీసా సమాధిలో ఆ శవాన్ని ఎట్టేశారు. అప్పుడు ఎలీసా ఎండిపోయిన ఎముకలకి ఆ శవం తగిలినప్పుడు ఆ ఎండిపోయిన ఎముకల ద్వారా శవం లేచి నిలబడిందంట. అంటే ఎలీసా చనిపోయినప్పటికీ ఎలీసా ఎండిపోయిన ఎముకల్లో జీవం ఉంది, ఎండిపోయిన ఎముకల్లో జీవం ఉంది. అంటే అసాధారణమైన వ్యక్తులలో ఏ వస్తువు ఉండదో ఆ వస్తువులు అన్నింటిలో కూడా జీవం ఉంటుంది. వస్త్రాల్లో జీవం ఉంటుంది, తల వెంట్రుకల్లో జీవం ఉంటుంది, చర్మంలో జీవం ఉంటుంది, వారు వాడే వస్తువుల్లో జీవం ఉంటుంది. అసాధారణమైన వస్తువులు. అందుకే కదా ఏలియా కొనుపోబడినప్పుడు ఏలియా దుప్పటి పడితే ఎలీషా మీదకి ఆత్మ పాలు రెట్టింపు వచ్చింది. ఆత్మపాలు రెట్టింపు వచ్చింది. ఒకప్పుడు మోషే కర్రది, కానీ దేవుడు అతన్ని అసాధారణమైన వ్యక్తి చేసినప్పుడు అది దేవుని కర్రగా మారిపోయింది. మోషే చేతిలో ఉన్న కర్ర కూడా అద్భుతాలు చేసేసింది. కాబట్టి ఎవరైతే అసాధారణమైన వ్యక్తులుగా మారుతారో వారి వస్తువులు, వారి ఎముకలు కూడా అద్భుతాలు చేస్తాయి, వారి వస్త్రాలు కూడా అద్భుతాలు చేస్తాయి. పౌలు గారి యొక్క చేతి కచ్చీపులు, చేతి గుడ్లని రాసి ఉంటుంది. వాటిని చేతి కచ్చీపులు అనుకోవాలి మనం. చేతి గుడ్లు అంటే అతడికి కళ్ళంట నీళ్లు కారే జబ్బు ఉంది. అతనికి ఒక ముళ్ళు అని ప్రార్థన చేస్తాడు కదా, నాకు ఒక ముళ్ళు ఉంది తీసేయమని ముమ్మారు ప్రార్థన చేస్తే నా కృప నీకు చాలు అంటున్నావు ప్రభు అంటాడు కదా 2 కొరింథీ 12లో.
అతనుకున్న ముళ్ళు ఏంటంటే కళ్ళంట నీళ్ళు కారిపోతే ఎప్పుడు చేతిగుడ్లతో ఎప్పుడు తుడుచుకుంటూ ఉండేవాడు. ఆ చేతిగుడ్లు ఎవరైనా పట్టుకుంటే రోగులు బాగుపడేవారట. ఆయన చేతిగుడ్లు ఇలా తుడుచుకున్న చేతిగుడ్లు ఎవరైనా రోగులు పట్టుకుంటే, రోగులకి తగిలితే, రోగులు పట్టుకెళ్తే వాళ్ళు బాగుపడేవారట. దేవుని బిడ్డలారా గమనించండి, అసాధారణమైన వ్యక్తులు ఏ వస్తువు వాడితే ఆ వస్తువులో జీవం ఉంటుంది ఖచ్చితంగా. ఏలియా దుప్పట్లో జీవం ఉంది, మోషే కర్రలో జీవం ఉంది, గుర్తుంచుకోండి. మోషే కర్రలో జీవం ఉంది, దావీదు రాడులో జీవం ఉంది. ప్రతి విషయంలో కూడా ఎలీషా ఎముకల్లో జీవం ఉంది. ప్రతి వస్తువులో, వాడుతున్న వారి వస్తువులో జీవం ఉంటుంది. ఈ మాటలు దేవుడు తన వినికిడిలో దీవించును గాక.